కొంతమంది జూదం ఆడి, కొంతమంది ఈ మందుకు బానిస అయ్యి, మద్యానికి బానిస అయ్యి ఖరాబ్ చేసుకుంటుంటే, మరికొంతమంది ఇలా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడి లైఫ్లు ఖరాబ్ చేసుకుంటున్నారు. దయచేసి ఇటువంటి అన్ని మానుకోండి. ఎవరికైనా ఆలోచనలు ఉన్నా కూడా బంద్ చేసుకోండి. ఒక కుటుంబ వ్యవస్థ అనేది మంచిగా ఉండేటట్టు చూసుకోండి. పేరెంట్స్ మీరు కూడా మీ పిల్లలు ఎవరైనా హైదరాబాద్ లో సెటిల్ అవుతున్నారు, లేదంటే వేరే స్టేట్స్ లో సెటిల్ అవుతున్నారు అంటే ఒక కన్ను మీరు వేయండి. లేదంటే అప్పుడప్పుడు వెళ్తా ఉండండి. వాళ్ళ బిహేవియర్ అండ్ వాళ్ళ హ్యాబిట్స్ ను గమనిస్తూ ఉండండి. ఎందుకంటే వాళ్ళకి ఏదో మెచ్యూరిటీ వచ్చింది, వాళ్ళది వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి అనుకోకండి. వాళ్ళపైన మీరు కన్నేస్తేనే చిన్నప్పుడు వాళ్ళని ఏ విధంగా అయితే వాళ్ళను పెంచేటప్పుడు కానీ వాళ్ళ హ్యాబిట్స్ కానీ ఎలా అయితే అబ్జర్వ్ చేశారో, పెరిగిన తర్వాత కూడా వాళ్ళు చేసే జాబ్లలో కూడా మీ వంతు ఒక కన్నేసి ఉంచండి. ఎందుకంటే కనీసం మీ భయానికన్నా వాళ్ళు ఒక మంచి పద్ధతిలో ముందడికెళ్తారు. ఇంకొంతమంది అయితే ఇట్లా చెప్పుకోలేక సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి జరగొద్దంటే పేరెంట్స్ నిఘా ఉండాలి. అలానే మన పోలీస్ వ్యవస్థ కూడా పటిష్టంగా పనిచేయాలి. కేవలం కొంతమంది వరకు మాత్రమే కాకుండా అందరి మీద కాన్సన్ట్రేషన్ అనేది ఉండాలి. మంచి సమాజాన్ని నిర్మించడం కోసం మీ వంతుగా మీరు మీ బాధ్యతగా మీకు మీరు సరిగ్గా ఉండండి. Thank you so much.